దానికంటే బాగా చదువుతావు నమ్మించామనుకో, పడకేం చేద్దే?
అరే కత్తి, నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయి నీకు పడదరా.
రే, ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది, ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది. అలా అని కొట్టడం మానేస్తావా? కొడతనే ఉంటాం. ఏ బండి అయినా ఏదో కిక్కు స్టార్ట్ అవ్వాల్సిందే.
Welcome to juniors from your seniors. This Sunday we are going to celebrate our Freshers Day.
ఏంటి మ్యాటర్?
స్కిట్ చేయాలంటే.
రేయ్, మీరేం చేస్తారో నాకు తెలీదు, స్కిట్ మాత్రం హిలేరియస్ ఉండాలరా.
అయితే మనం చేయట్లేదా?
సరే చెప్పండి, ఏ స్కిట్ వేద్దాం?
పాండవ వనవాసం చేద్దాం రా, బాగుంటది.
రేయ్ కొంచెం రిచ్ ఆలోచించరా.
పోనీ అమెరికాలో పాండవవనవాసం చేద్దాం.
రేయ్ కొంచెం రొమాన్స్ కలపరా.
అయితే ద్రౌపది వస్తాపనం చేద్దాం.
ఆహా, పేరులోనే ఎంత రొమాన్స్ ఉంది. నాకు ఇది ఓకే, ఇది ఫిక్స్ అయ్యింది.
అయితే ఎవరో చూపించి చీర లాగేద్దాం.
చీర కట్టినా కప్పినా చుట్టినా అద్భుతంగా ఉండే ఫిగర్ నేను చూపిస్తానుగా.
ఎవరు?
అదిగో. రే బావా, ఇది ఫిక్స్. ఎల్లెల్లి మాట్లాడు మాట్లాడు.
వారిని నా బండికి లేనద్దు అనుకుంటున్నారా? నమస్తే అన్న, నేను స్కిట్లో చేస్తా అన్న.
చూడు తమ్ముడు, స్కిట్ చేయడం అంటే ఉయ్యాలైనా జంపాలైనా మళ్ళీ అని పాట పాడుకుంటే ఈజీ కాదు, పోయి పోల్తావు.
మా బా చీర లాగుతాడంట, వస్తావా? చీర లాగుతాంటే కొట్టిందిరా.
భారత శ్రీ అన్నాక చీర లాగుతానంటే కొడతదిరా. నేను వెళ్ళి మాట్లాడొస్తున్నాను.
ఏంటమ్మా నీ గోలేంటి?
ఏమైందిరా?
శారీ లాగుతానన్నా కొట్టిందిరా.
రే, నాకు మ్యాటర్ మొత్తం అర్థమైపోయిందిరా. రే తమ్ముడు, నువ్వు స్కిట్ లో చేస్తా అన్నావు కదా, ఒక పని చేయి, వెళ్ళి దాన్ని ఒప్పించుకోనరా.
చెప్పనా?
నీకు స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్.
ఏ క్యారెక్టర్ అన్నా?
నీకే క్యారెక్టర్ కావాల్సి వస్తే ఆ క్యారెక్టర్ వేసుకోవచ్చు.
I love you అన్నా. ఓ 996.
వాడు చాలా ఎక్కువ చేస్తున్నాడు, అస్సలు పట్టించుకోవద్దు.
ఏ బొమార్, తనకిచ్చిన అదవడాలు చాలు కానీ నువ్వు పని చూసుకో.
ఏ చూడు, నా పేరు బొమ్మలు కాదు.
నీకు అదే కరెక్ట్.
ఏ నా పేరు
చేతులు బే. నేను మీతో మాట్లాడాను. మీరేం మాట్లాడక్కర్లేదు, నేను మాట్లాడేది వింటే చాలు. అంటే మన కాలేజీలో ఫంక్షన్ చేస్తున్నారు కదా, అందులో స్కిట్ అవుట్ చేయాలంట, మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని. 996. అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయడం ఏం బాగాలేదు.
క్యారెట్ కాదురా, క్యారెక్టర్.
నీకెందుకే, నువ్వు మాట్లాడుకో.
Madam, carrot juice.
అంటే అడిగిన క్యారెట్ జ్యూస్ తాగుతావు, నేను అడిగిన క్యారెట్ చేయవా?
క్యారెట్ కాదురా, క్యారెక్టర్.
నీకెందుకే, నువ్వు మాట్లాడుకో.
ఛీ,
నువ్వు మాట్లాడు. 996. ప్లీజ్, నీకు బుక్స్ అంటే ఇష్టం, గిన్నిస్ బుక్ ఎక్కే రేంజ్ క్యారెక్టర్ ఇస్తాను, నువ్వేనట్లా.
గిన్నిస్ బుక్ ఎక్కే క్యారెక్టరా? ఏంటిది?
ద్రౌపది వస్త్రాభరణంలో ద్రౌపది క్యారెక్టర్.
దానికి దీనికి సంబంధం ఏంటి?
ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సార్లు ఇప్పింది ఆవిడే కదా. అప్పట్లో గిన్నిస్ బుక్ లేక కానీ ఉండుండి ఒక గిన్నిస్ బుక్ ఏంటి, గంపిడి గిల్లు బ్యాగుడు బుక్లు ఎక్కేది. Same to. ఓయ్ బూమార్, నీ ఫ్రెండ్ ఒప్పించచ్చు కదా.
ఏ Stupid fellow.
ఇది ఉండబాడా.
Ticket madam, ticket.
Pass. Pass.
బాబు టికెట్ ఏ చూపి.
పాస్.
పాస్ అనగానే పక్కడి దగ్గరికి వెళ్ళిపోవడం ఇది ఏమన్నా టీవీ షో అనుకుంటున్నావేంటి? ఏ చూపి.
వాళ్ళు ఎవరిని అడగలేదు కదరా.
వాళ్ళంటే చదువుకునే ముఖాలు, చదువు చెడగొట్టే ముఖం.
మరి నాది
మీరు కరెక్ట్గా చెప్పారు కండక్టర్.
మీరు మూసుకోండి బోమార్. అందుకే దాని భరిస్తే ఏంటి,
ఆవిడకే బంగారు లాంటి బస్ పాస్ ఉంది.
ఒకటే సరిపోద్ది, ఓ నాలుగైదు తీయించు.
Hold on, hold on. నువ్వు దిగు.
చూడెంత ఉందో అది, పోస్తే కోస్తాంధ్ర అంతా సరిపోద్ది.
చెప్పాగాని దిగే. నువ్వు ఆపరా రే.
బండది బండది నీ కొందరే బొచ్చు బాసులు వెళ్ళిపోద్ది.
దిగే దిగే.
బండ చచ్చినోడా.
దిగు.
చల్ చల్ దరిద్రుడా.
అబే ఓ పక్కన జరు. ఏయ్ ఆపరా. ఏయ్ కూర్చోబే.
ఏ నీ కళ్ళకు అద్దాలు అవసరమా? అబ్బే ఈరోజు కలర్లు మస్తున్నాయి. అబ్బో
ఏం ఫిగర్రా,
ఏముందిరా పోరి, హాయ్ బెబ్బే, ఏంది బస్సులో చదువుకుంటున్నావు?
తిరిపోయిందిరా.
నైట్ బాయ్ ఫ్రెండ్ వస్తా అన్నాడా? పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా?
ఏంట్రా నీ గొడవ?
నీకు టికెట్ కొట్టమొచ్చు, నాకు మనుషులను కొట్టమొచ్చు. బస్సులో కండక్టర్గా ఉంటావా, బస్ కింద ఉంటావా?
కండక్టర్ గానే ఉంటాను.
ఆ బేబీ ఎక్కడున్నా? బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా?
ఉన్నాను బ్రదరు, టికెట్ లేని దించాడు అన్నట్టు వచ్చేద్దాం ఉండా. సరస్వతిదేవి, నువ్వేం జరిగినా బస్సు మాత్రం ఆపకు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా.
వాళ్ళు కొడతారంటున్నారండి.
Thanks అన్న, thanks అన్న, thanks అన్న, thank you very much అన్న. ఇన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న. దొరకలేదే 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 అని బాధపడుతున్నా. Thanks అన్న, thanks అన్న, thanks అన్న, thanks అన్న.
రే
ఏంద్రా అంటే కొడతావా? రే నువ్వు డీల్ చేయరా.
ఎరా, నువ్వేమన్నా హీరోవా? చూస్తాను కొట్టు.
జనరల్గా ఎవడైనా కొడితే బ్లడ్ వస్తుంది, కానీ నేను కొడితే బుద్ధి వస్తుంది. అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తుంది.
కొట్టండి కొట్టండి సార్, నా బ్యాగ్ తో కొట్టండి. అది అమ్మాయిలు నడిపిస్తాను రా.
బండదానికి కదా గట్టిగా అనేసింది. సరస్వతి చదువుకుంటున్నారా? డిస్టర్బ్ చేయక. సరస్వతి చదువు డిస్టర్బ్ చేయదని చెప్పారా? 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 చెప్పారా?
బస్సులో కూడా వస్తలేరేంద్రా? బస్సులో కూడా
ఆగు.
ఏందిరా అంటే ఏంది? నా గురించి ఎలా చెప్తున్నా? నా హ్యాండ్ స్టామినా గురించి తెలుసా? ఒక్క జట్టు లేపి చంపేస్తా. చూసినా ఎట్లా లేపినాను?
భలే లేపావురా. కానీ దించితే కొడతా.
అబ్బో దించినా, అబ్బో లేపినా, అని దించా, నేను దించపో, నీ అలిగినా.
కొట్టినా దించరా. దించు బంగారం, దించు నాన్న.
అబ్బో దించినా.
ఏందిరా తెచ్చినా తెచ్చకపోయినా కొడుతున్నావు?
ఒపీనియన్ మార్చుకున్నా. ఈ అయ్యా
ఏ ఏ తు నీ చారే దిక్కా తుదర్కో తు నీ చారే.
కాకుండా నేల దేకించేస్తాను. సూరకే బచ్చ. అల్లవా. స్మెల్ బాగుంది. ఏ shampoo?
Head and shoulders. Ticket ఉంచుకోండి, డబ్బులొద్దు.
హాలను కొడితే నీకు బుద్ధి వచ్చింది అనమాట.
అంత ఫైట్ చూసిన తర్వాత ఎవరికైనా బుద్ధి వస్తుందండి.
నేను నీతో మాట్లాడాలి.
మాట్లాడండి సార్.
వినబడుతుందా?
వినపడుతోంది.
నీ తలలో ఏదో ఉంది,
నా తల్లో
వినిపిస్తుంది అనమాట.
చిలిపి.
నువ్వు నాతో స్కిట్లో చేసే చాలా బాగుంటుంది.
నేను మీతో స్కిట్లో చేయడం ఏంటి సార్?
ప్లీజ్, అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను, నేను తీసుకొస్తాను.
నేను ఎంత కూడా తెలీదు, అంత మాటలు ఇచ్చారు సార్. అయినా నాకు స్టేజ్ అంటే భయం.
ఏం పర్లేదు, నేను ఉంటాగా, నేను చూసుకుంటా. నువ్వేం ఆలోచించు, ఓకేనా?
ఓయ్ కండక్టర్ చెల్లరా
నీ బాధ ఏంట్రా? నేను చేస్తాను సార్, నేను మీకోసం చేస్తాను.
రావయ్యా.
వస్తున్నా నాకు.
ఈడొకడు. ఇందులో పాండవవనవాసం సినిమా ఉంది, ఒకసారి చూస్తే ప్లీజ్, ఒకసారి. ఓ 996
ఓయ్.
నువ్వు ముయ్ ముయ్. ఎప్పుడు చూడు పుస్తకాలు చదువు చదువు ఒకటే గోల. కాస్త బ్రతకడం నేర్చుకో. కాళ్ళు చేతులకు వెళ్తే బతికినట్టు కాదే. నువ్వు బతికినట్టు చుట్టూ తెలిసి సరిపోదు, నీకు తెలియాలి. నీకు ఉంచు. నువ్వు రేపు వస్తున్నావు, స్కిట్ చేస్తున్నావు, ఫిక్స్ అయిపో. ద్రౌపది వస్త్రాభరణం అంటే స్టేజ్ మీద చీర లాగుతారేమో. ఎవడా లాగేది? నరికెత్తను ఒక్కొక్కడిని. నువ్వు వచ్చి చీర కట్టుకుని అక్కడ నించో, మిగతాదంతా నేను చూసుకుంటా.